మానవ సేవయే మాధవ సేవ అన్న సూత్రాన్ని ప్రజల్లో నిరంతరం మెదిలేలా చేసిన ఘనత భగవాన్ శ్రీ సత్యసాయి బాబాకే దక్కుతుందని మహబూబ్నగర్ Mla యన్నం శ్రీనివాసరెడ్డి కొనియాడారు. ఒకవైపు తన బోధనల ద్వారా ప్రజల్లో ఆధ్యాత్మిక చింతనను రగిలించటమే కాక గ్రామ గ్రామాన తాగునీటి సౌకర్యంతో పాటు అత్యాధునిక వైద్యశాలను నిర్మించి నిరంతరం పేద ప్రజలకు అండగా ఉన్నారన్నారు. శ్రీ సత్యసాయి తన సూక్తుల ద్వారా క్రమశిక్షణతో పాటు నిస్వార్థంతో ఇతరులకు సేవలు అందించాలన్న చైతన్యాన్ని ప్రతి ఒక్కరిలో పెంపొందించారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. సత్యసాయి తనువు చాలించి ఏళ్లు గడుస్తున్నా అదే స్ఫూర్తితో భక్తులు క్రమశిక్షణను పాటించటాన్ని గమనిస్తే ఆశ్చర్యం కలుగుతుందని, ఇది మానవ మాతృల వల్ల సాధ్యం కాదని ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. భగవాన్ శ్రీ సత్యసాయి తొంభై తొమ్మిదవ జయంతి వేడుకల్లో పాల్గొని ఆయన ఆశీర్వాదాలు పొందటం పూర్వజన్మ సుకృతమని, ప్రజలందరికీ ఆయన ఆశీస్సులు లభించాలని ఆకాంక్షిస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. పాలమూరు నియోజకవర్గ అభివృద్ధికి శ్రీ సత్యసాయి స్ఫూర్తితో కలిసి పనిచేసేందుకు ప్రజలు ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట municipal chairman Anand Goud, Congress party నాయకులు తిరుమల వెంకటేష్, జాజిమొగ్గ నర్సింహులు, బెజగం రాఘవేందర్, గుండా మనోహర్, సత్యసాయి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, సత్యసాయి భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ మళ్ళీ ఒకసారి పోటీ చేస్తున్న సందర్భంలో వచ్చి ఇదే ప్రా ప్రాంగణంలో వారి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మీ అందరి సంకల్పంతో అద్భుతమైన విజయం నాకు లభించింది. ఇది ఎప్పటికీ మరవలేని ఘట్టం. జన్మదినం సందర్భంగా వారికి నమస్కారం పెట్టుకొని మనసులో సంకల్పం తీసుకునే అవకాశం ఈరోజు వచ్చింది. దాన్ని కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మనం సాయిబాబాని గుర్తు చేసుకునేది విద్యా వైద్యం మీద ఎవరూ దృష్టి పెట్టినప్పుడు వారు పుట్టపర్తిలో అద్భుతమైన విద్యాలయం, ఆ రోజు భారతదేశంలో ఎన్నడూ కనివిని ఎరగని ఒక పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను కట్టడం జరిగింది. అప్పుడు నేను అనంతపూర్లో ఎంబీఏ చేస్తుండేవాడిని. అప్పుడు పుట్టపర్తికి వెళ్ళాం, అక్కడ దర్శనం చేసుకున్నాం. జన్మదినం రోజు అది కూడా. కేవలం అది చూసిన తర్వాత ఇటువంటి అద్భుతం మన భారతదేశంలో సాధ్యమా అని చెప్పి ఆ రోజే మనకు అనిపించింది. ఇప్పుడైతే చాలా హాస్పిటల్స్ వచ్చినాయి, కానీ ఆ రోజు ఆ ఆసుపత్రి మొత్తాన్ని మేము పరిశీలించాం. వారు చెప్పిన ప్రకారం కేవలం ఆరు నెలల్లో ఆసుపత్రి కంప్లీట్ అయిపోయింది. ఇది ఒక అద్భుతం.
ఎల్ఎన్టీ వాళ్ళు కట్టారు అంటే నాకు గుర్తున్నంత వరకు చెప్తా ఉన్నా. సిక్స్ మంత్స్ ప్లానింగ్, ఎప్పుడైతే మొదటి ఇటుక పడ్డదో అక్కడి నుంచి ఆరు నెలల్లో ఆసుపత్రి కంప్లీట్ అయిపోయి స్టార్ట్ అయిపోయింది. ఇది దైవ కృప లేనిది, స్వామివారి దయ లేనిది సాధ్యమే కాదు. అక్కడ ఇంజనీర్లను అడిగితే సార్ ఏదనుకుంటే చకచక అయిపోయేది, ఒక్క యాక్సిడెంట్ కాలేదు, ఒక్క ఇబ్బంది తలెత్తలేదు, ఇదంతా భగవంతుడే మాతో కట్టిస్తున్నాడంత అనుభూతి జరిగింది అని చెప్పి ఆ ఎల్ఎన్టీ ఇన్ఛార్జ్ గారు నాకు చెప్పారు. వారు ఎక్కడికి వెళ్ళలేదు, వారు ఇంకో కార్యక్రమం మీద ఇంకో దగ్గరికి వెళ్ళారు, వారు మనసుల్లో ఉన్నారు. కాబట్టి వారు దివికి ఎగిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అవే కార్యక్రమాలు, అదే స్ఫూర్తి, అదే భక్తి ఇన్ని కోట్ల మందిలో ఉందంటే ఇది మానవునికి అందని విషయము, మన ఊహకు కూడా అందని విషయం. కాబట్టి ఈ శుభ సందర్భంలో ఈ ప్రాతకాల సమయంలో మీ అందరితో కూడా పది నిమిషాలు కూర్చొని స్వామివారి భజనలో పాలు పంచుకుంటున్నందుకు, ఆ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. జై సాయిరాం.